ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమో నమో పుణ్యలింగేశ్వరాయ.
ఓ ఓ ఓహో పుణ్యలింగేశ్వరయ్యా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమ నమో పుణ్యలింగేశ్వరాయ.
నా పేరు సత్యలక్ష్మి అండి. మేము ఇక్కడ రేకుల షెడ్డులో స్వా స్వామి ఉన్నప్పుడు నుండి వస్తున్నాము. ఇది థర్డ్ టైం మేము రావడము. అప్పుడు అభిషేకం చేసాము. ఇప్పుడు ఇది థర్డ్ టైం అండి. ఇవాళ నా బర్త్డే వచ్చాము. ఇక్కడ ఇప్పుడు జ్యోతిర్లింగాలు అవి చూసి చాలా ఆనందంగా ఉంది. మీరు అనాథలకు కూడా మేము మంత్లీ కొంచెం సాయం చేస్తున్నామండి అన్నదానానికి. కానీ ఇక్కడ ఈ గుడిలు ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇది ఫ్యూచర్లో ఒక యాత్రా స్థలం లాగా తప్పకుండా అవుతుందని మా అభిప్రాయము. గోశాలలో ఉన్నామండి. గోశాల కూడా చాలా బాగుంది. మాకు చాలా సంతోషంగా ఉందండి.
శివం పాహి మాం, శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.